నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, శంకర్పల్లి Seva Foundation ప్రెసిడెంట్. మన తెలంగాణ ప్రాంతంలో జనగామ జిల్లా షాపూర్ గ్రామంలో ధర్మన్న గౌడ్ సర్వమ్మ దంపతులకు జన్మించిన పాపన్న, అతనే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఆగస్టు 18, 1650 సంవత్సరంలో పుట్టాడు అతను. ఆ కాలంలో ఈ కుతుబ్షా రాజులు మన గోల్కొండ ప్రాంతాన్ని పరిపాలించే ఈ నవాబుల వల్ల, దౌర్జన్యాల వల్ల ఎంత అణగారిన ప్రజలు బాధపడుతున్నారంటే, అమ్మాయిలు, ఆస్తులని, ఆలయాల ధ్వంసం, ఇలాంటి దౌర్జన్యం చేసుకుంటూ వాళ్ళ అరాచకాలు సృష్టిస్తుంటే అణగారిన ప్రజలంతా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పాపన్న పెద్దగాయాడు. ఆ టైంలో అతనిపై కూడా చేసే దౌర్జన్యం భరించలేక కళ్ళు గీసే అదే కత్తితోటి తల నరికి ఒక ధైర్యం అంటే ఏందో ఆ గ్రామానికి చూపించాడు. అలా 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 అందరిని ఏకం చేసి చైతన్యపరుస్తూ ఒక వేల మంది సైన్యాన్ని సమకూర్చుకుంటూ ఆ చక్రవర్తులతోటి గొడవ పడుకుంటూ పోరాటాలు చేసుకుంటూ కోటలు కట్టుకుంటూ తెలంగాణ అణగారిన ప్రజలందరినీ ఒక సస్యశ్యామలంగా చేయాలనే ఉద్దేశంతో అతను ముందుకు పోతున్నాడు. ఆ తరుణంలో ఉన్న సామంతరాజులందరూ అతనిపై అటాక్ చేయడం జరిగింది. అతన్ని చంపాలని చెప్పి చూసినా కూడా భయపడలేడు. తల్లి కూడా వద్దు నీకు ఈ యుద్ధాలు ఎందుకు అని అంటే, కళ్ళు తాగితే ఏమొస్తుందమ్మా, మత్తు వస్తుంది, అదే రాజు అయితే సింహాసనం వస్తుంది, రాజ్యాలు వస్తాయి చెప్పి, అప్పుడే నేను ఈ పేద ప్రజలకు ఏమైనా చేయొచ్చు అధికారంతో అని చెప్పి అతను పేద ప్రజల కోసం త్యాగం చేసి ధైర్యంగా ముందుకు పోతూ ఎన్నో యుద్ధాలు చేసిన గొప్ప మహావీరుడు. 1710 ఏప్రిల్ 2వ తారీఖు రోజు చనిపోయిన రోజు ఈ రోజు. ఆయన వర్ధంతి సందర్భంగా కీర్తిశేషులు మందుల నరసింహస్వామి గారు, ప్రముఖ జర్నలిస్టు, బీసీ నాయకులు, ఆయన కుమారుడైన శ్రీ నిశాంత్ గారు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జీవిత చరిత్రని రీసెర్చ్ చేసి బుక్ రాయడం జరిగింది. ఆ బుక్కుని మా Seva Foundation శంకర్పల్లి ద్వారా రిలీజ్ చేయడము, 100 మందికి బుక్కులు పంచడం, ఈ అవకాశం రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. మరొకసారి నిశాంత్ ఫ్యామిలీకి కూడా శంకర్పల్లి Seva Foundation నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళు ఇంకా ఇలాంటి వీరుల చరిత్రలు కూడా రాయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈ సర్దార్ పాపన్న గౌడ్ చేసే యుద్ధాల వల్ల ఔరంగజేబు వరకు కూడా ఇతని ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. అక్కడ శివాజీ ఎలా పోరాడాడో ఈ తెలంగాణ గడ్డ కూడా అంతకంటే ఎక్కువ పోరాడిన వ్యక్తి. ఎందుకంటే ఇతనికి ఏ రాజకీయ నేపథ్యం లేదు, అయినా కూడా చైతన్యంతో, ధైర్యంతో, ఒక విజన్ తోటి ముందుకెళ్ళిన వీరుడు. అలాంటి వీరుని ఈరోజు మేము కార్యక్రమం చేయడం చాలా అదృష్టం భావిస్తున్నాం. తెలంగాణలో ప్రథమంగా ఈ బుక్ రిలీజ్ అయింది. ఇలాంటి దేశభక్తుల కోసం నా వీడియో చూస్తున్న అందరూ 10 మందికి షేర్ చేసి ఆదరించండి. జై సర్దార్ పాపన్న గౌడ్.